Hello guys, welcome back to our channel. నేను మీ అఖిల నాగేందర్. ఈరోజు మన ఛానల్లో kothimeera pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం కొత్తిమీరను శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి అనేది మీ టేస్ట్కు తగ్గట్లుగా వేసుకోండి. కారం ఎక్కువ తింటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ ఇలా వేసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. అందులో మినపగుళ్ళు, శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే కొత్తిమీర అనేది మాడిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొత్తిమీర ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఒక టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా వేసుకోవడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా చింతపండును నానబెట్టుకొని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర టమాటాలను ఇలా ఫ్రై చేసుకోవాలి. జార్లో పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి కూడా వేసుకోండి. కొద్దిగా మన రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర టమాటాలను వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న అదే ప్యాన్లో పోపుకు సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మినపపప్పు, పోపు గింజలు కూడా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర అనేది యాడ్ చేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పచ్చడిని వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే అడుగు మొత్తం మాడిపోతుంది కాబట్టి. ఒక 2-3 మినిట్స్ ఈ పచ్చడిని బాగా కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లో, అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా kothimeera pachadi మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్.